వారెవ్వా, దోస్తులంటే గిట్లుండాలే చూడుండ్రి. ఇరవై రెండేండ్ల కింద మనతోని చదువుకున్న దోస్తు ఈ నడుమనే యాక్సిడెంట్ అయి పానం మంచిగా లేక ఇంట్లకెళ్ళి ఎటూ కదల్లేని పరిస్థితులు ఉన్నడని తెలుసుకొని దోస్తుల దినోత్సవం నాడు అందరూ పనులు ఇడిచిపెట్టుకొని అందరు కలుసుకొని బండి కిరాయికి మాట్లాడుకొని ఆ దోస్తు ఇంటికి పోయిండ్రు. ఇక దినాం పలకరిచ్చే మానవుడే లేక ఇంట్ల ఒంటరి ఆలోచనలతోని బతుకుతున్న ఆయనకు దోస్తుల దినోత్సవం నాడు దోస్తులందరి ఇంటికి వచ్చే వరకు గాయన సంబురం చెప్పవశం కాదు పోన్రి. ఇక దోస్తులందరూ గా దోస్తు చుట్టూ కూసోని అప్పట్ల ఇస్కూల్లో జరిగిన ముచ్చట్లను యాద్ చేసుకుంటా మస్తు నవ్వుకున్నారు. అటెన్క అందరు కలిసి ఆయనను గుసుండబెట్టి కేక్ కటింగ్ చేపిచ్చిండ్రు. నీకు మేమందరం ఉన్నాంరా అని భరోసానిచ్చిండ్రు. కాని చూడుండ్రి, దోస్తుల దినోత్సవం నాడు వాట్సాప్ల స్టేటస్ పెట్టినోళ్లను చూసినాం, దోస్తులందరూ కలుసుకొని ఫ్రెండ్షిప్ బ్యాండ్లు కట్టుకొని దావత్లు చేసుకున్నోళ్లను చూసినాం. కానీ దోస్తులందరూ కలిసి దోస్తుల దినోత్సవం నాడు పానం మంచిగా లేని దోస్తు కండ్లల్ల సంబురం నింపిండ్రంటే వీళ్లను నిజంగా మెచ్చుకోవాల్సిందే. kamareddy జిల్లా బీబీపేట మండల కేంద్రంలో జరిగింది ఇది. ఇక వీళ్ళు చేసిన పని సోషల్ మీడియాలో వైరల్ అయ్యే వరకు గిది కదా అసలు సిసలు ఫ్రెండ్షిప్ డే అంటే అని తారీఫ్ చేస్తున్నారు వీళ్ళ దోస్తాను చూస్తున్నోళ్ళందరూ. నిజమేనుల్లా, మన దగ్గర ఏమున్నా లేకపోయినా మన చుట్టూ ఎంత మంది ఉంటారో తెలియదు గాని మనం ఏ పరిస్థితులున్నా గాని దోస్తులైతే ఎప్పటికీ మనకు అండగుంటారు. స్నేహబంధం గొప్పతనం అసుంటిది మరి. అందుకే అంటారు కదా అన్ని బంధాల కంటే స్నేహబంధం గొప్పదని.